ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, ఎలాగున్నారు? మీ కొరకు ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. Living a Holy Life అనే అంశాన్ని అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నుండి మనం ధ్యానం చేస్తున్నాం. పరిశుద్ధమైన జీవితం గడపండి అనే విషయాన్ని ఈ ఉదయకాలం దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడడానికి ఉన్నాడు. అందుకనే క్రైస్తవ జీవితంలో ప్రేమతో నడుచుతూ వెలుగులో జీవించాలి. ప్రతిరోజు దేవుణ్ణి చిత్తానుసారంగా నడిచే జీవితం అలవాటు చేసుకోవాలి. ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో, ఎలా ప్రేమించాలో అనే విషయాన్ని ఈ ఐదవ అధ్యాయమంతా దేవుడు మనకి బోధించడానికి అపోస్తులైన పౌలు గారి ద్వారా ఎఫెసీ సంఘానికి ఈ పత్రికను రాయించారు. పరిచయంగా దేవుడు పరిశుద్ధుడు, ఆయన పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము పదహారో వచనములో ఆలోచిస్తే, నేను పరిశుద్ధుని కాబట్టి మీరును పరిశుద్ధులై యుండుడి అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. ప్రియమైన వాళ్ళారా, దీన్ని వాక్యాన్ని మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చంటే, అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన ఆలోచనలు మనలో ఉన్నాయా ఆలోచన చేసుకుందాం. లోక జీవితంలో మనల్ని ప్రభావితం చేస్తుందా? ఈ లోకంలో ఉండే ఆశలు, ఈ లోకంలో ఉండే పద్ధతులు, ఈ లోక పోకడలు మన మీద ప్రభావితం చేయబడుతుందా ఆలోచించుకుంటూ, అందుకే ఒక ఎగ్జాంపుల్గా మురికి పాత్రలో స్వచ్ఛమైన నీరు ఎక్కువసేపు ఉండదు, అది కూడా అపవిత్ర నీరులా మారిపోతుంది. అదేవిధంగా అపవిత్రమైన జీవితంలో దేవుని సన్నిధి నిలవదండి. మన జీవితాలు మనము పరిశుద్ధపరచుకోవాలి, మన జీవితాలు మనం మార్చుకోవాలి, మన జీవితాలు మనం దేవుని యొద్దట శుద్ధ హృదయులుగా మారడానికి దేవుడు మనకి ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అందుకనే ఈ అపవిత్రమైన జీవితంలో దేవుని సన్నిధి నిలవదు కాబట్టి మన జీవితాన్ని పవిత్రం చేసుకుని దేవుని సన్నిధి మన దగ్గర ఉండులాగున మనం ప్రవర్తించాలి, బ్రతకాలి, జీవించాలి. ఫలితం ఏమిటో తెలుసా? దేవునితో సమీపత మనకు వస్తుంది.
ప్రార్థన ద్వారా శక్తిని పొందుకుంటాం. పరిశుద్ధ జీవితం is equal to ఆశీర్వాద జీవితం అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వారలారా, ఆలోచన చేసుకుందామా? పరిశుద్ధమైన జీవితం గడపడం అనేది చాలా కష్టపరమైన జీవితం అనుకుంటారు చాలామంది. కానీ దేవుని మీద, దేవునితో, దేవుని కొరకు ఆధారపడి దేవునితో జీవించినప్పుడు పరిశుద్ధత లేకుండా ఎవరునూ దేవుని సన్నిధికి నిలబడలేమనే ఆలోచన, తలంపు మనసు మనకు ఉంటే మన జీవితాలు మనం మార్చుకోవడానికి, పరిశుద్ధపరచుకోవడానికి సిద్ధపడతాం. మన ప్రార్థనలు మనల్ని బలపరుస్తాయి. దేవుని యొక్క సాన్నిధ్యంలోనికి మనం వెళ్ళడానికి ఇదొక మార్గంలా మనకి చూపించబడుతుంది. అందుకే అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడు నుంచి ఏడు వచనాలు చదివితే దేవుడు అద్భుత రీతిగా అక్కడ లివింగ్ ఏ హోలీ లైఫ్ ఎలా ఉండాలి అనే మాటని ఈ మూడు నుంచి ఏడు వచనాల వరకు దేవుడు అద్భుతంగా మనకి చూపిస్తున్నాడు. రండి, ఒకసారి మనం ధ్యానం చేసుకొని వాక్యాన్ని మనం మన జీవితాల్లో మార్చుకుందాం. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతా వచనమే ఉచ్చరింపవలెను కాని మీరు బూతులనైనను పోకిరీ మాటలనైనను సరసోక్తులనైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియును. వ్యర్థమైన మాటల వల్ల ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయుల వారి మీదకి వచ్చును. చాలండి, దేవుడు ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలు మనము పరిశుద్ధపరుచుకుని జీవితాలు గడపాలి. అందుకనే పరిశుద్ధత లేకుండా ఎవరినూ దేవుని చూడలేరు. పరిశుద్ధత లేకుండా దేవుని సన్నిధి మనం అనుభవించలేం. మనలో పరిశుద్ధత ఉంటే చెడ్డ మాటలు వదిలిపెడదాం, చెడు అలవాట్లను వదిలిపెడదాం, లోభత్వానికి దూరంగా ఉన్నామా? ప్రపంచపు జీవన శైలిని కాదు, దేవుని చిత్తాన్ని అనుసరిస్తున్నామా? ఆలోచన చేసుకుందాం. దీని ద్వారా ఫలితం ఏమిటంటే మన ప్రార్థనల ద్వారా మనం బలపరచబడతాం. దేవునితో సమీపతమని పెరుగుతుంది. పరిశుద్ధ జీవితం గడుపుతాం, ఆశీర్వాద జీవితం గడుపుతాం. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున పరిశుద్ధమైన జీవితం గడపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. లివింగ్ ఏ హోలీ లైఫ్ మనం జీవిద్దాం. దేవుడు ఈ వాక్యాన్ని మన జీవితాల్లో నిర్వర్తించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.